అందరికీ నమస్కారం అండి. దూరంగా కృంగిపోతున్న సూర్యుణ్ణి చూస్తూ కూర్చుంది పరిమళ. రోజూ చూసే దృశ్యమే అయినా ఏ రోజుకు ఆ రోజు కొత్తగా కనిపిస్తుంది, అద్భుతంగా అనిపిస్తుంది. ఇన్నేళ్ల జీవితంలో ఏనాడు రెండు సూర్యాస్తమాలు ఒకలా కనిపించలేదు. ఎప్పుడు చూసినా ఏదో ఒక కొత్తదనం కనిపిస్తుంది. అందుకే ఆ దృశ్యం ఆ రోజే మొదటిసారి చూసినంత ఆసక్తిగా చూస్తుంది. ఆ రోజు మాతృ దినోత్సవం, అంటే మదర్స్ డే. ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండే ఆ వృద్ధాశ్రమంలోకి ఆ రోజు సందడి తీసుకొని వచ్చింది. రోజంతా అందులో ఉండేవారు పిల్లలతో, మనువలతో చాలా హడావుడిగా గడిచింది. ఆ ఆశ్రమ వాటికలో ఉంటున్న కొంతమంది ఎవరూ లేనివారు ఉన్నారు. వాళ్ళు బాధపడకుండా ఉండేందుకు నిర్వాహకులు స్కూల్స్, కాలేజీల నుంచి స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన పిల్లలను వారికి మనువలు కింద తీసుకొని వచ్చారు. సాయంత్రం అయ్యేటప్పటికీ కోలాహలమంతా సర్దుమణిగింది. అందరూ ఎవరి గదులకు వారు వెళ్ళిపోయారు. అప్పుడే ఆ ఆవరణంలో ఆ ప్రశాంతత మధ్య పరిమళ ఒంటరిగా కూర్చొని ఉంది. ఆ వయసులో ఆ పరిస్థితుల మధ్య ఉన్న చాలామందిలాగా మనోవేదనతో కృంగిపోకుండా తృప్తిగా ఉంది. మనసులోని సంతృప్తి ఆమె ముఖంపై ప్రతిఫలిస్తుంది. ఆ ఆశ్రమ వాటికలో ఉంటున్న చాలామంది జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించిన ధనికులే. వారిలో చాలామంది పిల్లలు విదేశాల్లో లేదా పొరుగు రాష్ట్రాలకు వలస వెళ్ళిన వారే. వారు ఈ ఆశ్రమానికి రావడానికి ఒంటరితనం ముఖ్య కారణమైతే, ఒంటరిగా నివసించే వృద్ధులపై దాడులు పెరగడం కూడా ఒక కారణం. వీరు ఇలా ఆశ్రమంలో ఉండటం వాళ్ళ వారి పిల్లలు కూడా వీరి గురించి చింత లేకుండా ఉంటారు. పరిమళ చుట్టూ ఉన్న ప్రశాంతతను భంగం చేస్తూ సరస్వతి వచ్చింది. మీ అబ్బాయి వెళ్ళిపోయినట్టున్నాడు అంటూ సంభాషణ ప్రారంభించింది. అవునన్నట్టుగా తల పంకించింది పరిమళ. ఈ రోజుల్లో పిల్లలకు తల్లిదండ్రులపై బొత్తిగా ప్రేమాభిమానాలు తక్కువయ్యాయి. ఏదో మొక్కుబడిగా వచ్చి ఎప్పుడెప్పుడు బయటపడదామా అని చూస్తుంటారు. తన పిల్లలపై ఆమెకున్న అసహనాన్ని వ్యక్తం చేసింది. అలా ఎందుకు అనుకోవాలి? మన రోజులకు ఇప్పటి రోజులకు చాలా తేడా ఉంది. మనకున్న ఖాళీ సమయం వీళ్లకు లేదు. వాళ్ళ ఉరుకుల పరుగుల జీవితాల్లోంచి కనీసం ఈ ఒక్కరోజైనా మన కోసం కేటాయిస్తున్నందుకు నిజంగా మనం సంతోషించాలి, నవ్వుతూ అన్నది పరిమళ.
మీదంతా వితండవాదం అంటూ వెళ్ళిపోయింది సరస్వతి. పరిమళ అలా అనడం కొడుకుని సమర్థించటానికి కాదు. అది ఆమె అభిప్రాయం. ఎప్పుడూ అలాగే అనుకుంటుంది. అలా అని కొడుకు దూరంగా ఉంటున్నందుకు ఆమె సంతోషంగా ఉన్నదని కాదు. నిజానికి ఒక్కగానొక్క కొడుకు అమెరికాలో స్థిర నివాసం ఏర్పరచుకున్నప్పుడు ఆమె పడిన బాధ అంతా ఇంతా కాదు. సురేష్ పై చదువులకని అమెరికా వెళ్ళి అక్కడే ఉండిపోయాడు. అతనక్కడ ఇల్లు కొనుక్కున్నప్పుడు అతని అభిప్రాయం ఆమెకు చూచాయగా అర్థమైంది. ఆవిడ భయాన్ని కొట్టిపారేస్తూ, నువ్వేం కంగారు పడకమ్మా, నేను ఇండియా తప్పక తిరిగి వస్తాను. ఇక్కడ అద్దె ఇంట్లో ఉండటం కన్నా స్వంత ఇల్లు ఉంటేనే పొదుపు అవుతుంది అన్నాడు సురేష్. ఆ ఇంటి గృహప్రవేశం తల్లిదండ్రులతో చేయించాలనుకున్నాడు సురేష్. అలా మొదటిసారి అమెరికా ప్రయాణమయ్యారు పరిమళ, ఆమె భర్త. గృహప్రవేశం రోజు వచ్చిన ఆహ్వానితులలో నుంచి ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి నా కొలీగ్ సమంత అంటూ పరిచయం చేశాడు. ఆ రోజు రాత్రి అందరూ వెళ్ళిపోయాక తల్లి కాళ్ళ దగ్గర కూర్చొని ఒళ్ళో తలపెట్టుకొని, అమ్మా, సమంత ఎలా ఉంది అని అడిగాడు. ఆత్రంగా తన వైపు చూస్తున్న కొడుకు కళ్ళల్లోని భావాన్ని చదివింది పరిమళ. మరునాడే సమంత తల్లిదండ్రులతో మాట్లాడి పెళ్లి కుదిర్చారు. వారి కోరిక ప్రకారం పెళ్లి ఇండియాలోనే జరిపించారు. పెళ్లిలో సమంత Telugu లో మాట్లాడటం విని అందరూ ఆశ్చర్యపోయారు. ప్రశ్నార్థకంగా చూస్తున్న అందరికీ వీకెండ్స్లో Telugu అసోసియేషన్కు వెళ్ళి నేర్చుకుంది అంటూ గర్వంగా చెప్పాడు సురేష్. పెళ్ళైన తర్వాత సమంత పేరు కూడా మార్చుకుంది. అలా అమెరికా అమ్మాయి సమంత ఇండియా కోడలు సుమిత్రగా మారింది. కోడల్ని చూసుకొని పరిమళ, ఆమె భర్త కూడా ఎంతో ఆనందించారు. తాము వెతికి తీసుకుని వచ్చిన సురేష్కు ఇంత మంచి అనుకూలవతి అయిన భార్యను తేలేమని అనుకునేవారు. సురేష్కు పెళ్ళైన మరుసటి సంవత్సరమే అతని తండ్రి రామారావు గారు మరణించారు. ఆయన సంతోషంగా, తృప్తిగా తనువు చాలించారు. కానీ పరిమళ ఒంటరిగా మిగిలిపోయింది. ఇంత ఇంట్లో ఒంటరిగా ఎలా ఉంటావు, మాతో అమెరికా వచ్చేయి అని సురేష్, సుమిత్ర ఎంతగానో ప్రాధేయపడ్డారు. కానీ ఇల్లు వదిలి వెళ్ళాలని అనిపించలేదు. అలాగే సంవత్సరాలు గడిచాయి. సురేష్ ఇద్దరు పిల్లలకు తండ్రి అయ్యాడు. ప్రతి సంవత్సరం కుటుంబంతో ఇండియా వస్తూనే ఉన్నాడు. రోజు రెండుసార్లు ఫోన్ చేసి బాగోగులు కనుక్కుంటూ ఉంటాడు. అయినా ఏదో వెలితి. అలా 10 సంవత్సరాలు గడిచాక ఇంకా ఒంటరిగా ఉండటం అసాధ్యం అనిపించింది. ఫోన్ చేసి సురేష్ను ఒకసారి రమ్మని అడిగింది. కంగారు పడుతూ వెంటనే వచ్చాడు.
ఇంకా ఒంటరిగా ఉండలేనురా, ఏదైనా ఓల్డేజ్ హోమ్ చూడు, అందులో చేరుతాను అని చెప్పింది. దానికి సురేష్ చాలా బాధపడ్డాడు. మళ్ళీ అమెరికా వచ్చేయమని బలవంతం చేశాడు. కానీ ముందులాగే పరిమళ తిరస్కరించింది. ఈ వయసులో అక్కడకు వచ్చి ఆ వాతావరణంలో ఇమడడం కష్టంరా అన్నది. దానికి సురేష్, ఇంత పెద్ద ఇల్లు ఉంది, ఓల్డేజ్ హోంలో చేరటం ఎందుకమ్మా, నీకు అన్ని సౌకర్యాలు ఇక్కడే ఏర్పాటు చేస్తానమ్మా అన్నాడు. ఇప్పుడు సౌకర్యాలు లేవని కాదురా, రోజులు బాగోలేవు, ఎవ్వరినీ నమ్మలేము. మొన్నటికి మొన్న పక్క వీధిలోని రిటైర్డ్ జడ్జి గారిని ఆయన భార్యను హత్య చేసి ఇల్లంతా దోచేశారు. బాగా తెలిసిన వాళ్ళ పనేనంట. ఇక ఇలా ఒంటరిగా ఉండటం మంచిది కాదురా. ఇక్కడ నేనెలా ఉన్నానోనని నువ్వు కూడా కుదురుగా ఉండలేవు. ఓల్డేజ్ హోంలో మాలాంటి వారికి రక్షణ ఉంటుంది. భయం లేకుండా నిశ్చింతగా శేష జీవితం గడుపుతాం అన్నారు. అప్పుడు కూడా పరిమళ కొడుకుని తిరిగి వచ్చేయమని అడగలేదు. తల్లి అంతగా వివరించాక సురేష్ ఆమెను ప్రస్తుతానికి ఓల్డేజ్ హోంలో ఉండటానికే నిర్ణయించుకున్నాడు. ఊర్లో ఉన్న వృద్ధాశ్రమాలన్నీ చూసి వచ్చాడు. అతనికి ఆశ్రమ వాటిక బాగా నచ్చింది. ఒక వారం రోజుల్లోనే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాడు. అప్పుడు ఇల్లు ఏం చెయ్యాలనే సంభాషణ వచ్చింది. నీ ఇష్టంరా, నీకు ఎలా బాగుంటుందని అనిపిస్తే అలా చెయ్యి. అద్దెకు ఇవ్వచ్చు, ఇల్లు అమ్ముదామన్నా నాకేమీ అభ్యంతరం లేదు అని పరిమళ అంటే కళ్ళనీళ్లు తెచ్చుకున్నాడు సురేష్. అలా అనకమ్మా, ఈ ఇంటి కోసం నువ్వు నాన్నగారు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. ఈ ఇంట్లో నా చిన్నతనపు తీపి గుర్తులు ముడిపడి ఉన్నాయి. ఈ ఇంట్లో ఇంకెవరూ ఉన్నా నేను సహించలేనమ్మా. నా పిల్లలు వాళ్ళ పిల్లలు ఈ ఇంట్లోనే పెరగాలని నా కోరిక. అది ఇప్పట్లో అసాధ్యం అనిపిస్తున్నా అదే నా అభిమతం అన్నాడు. ఈ సంఘటన జరిగి అప్పుడే సంవత్సరం గడిచిపోయింది. పరిమళకు ఆశ్రమ వాటికలో కాలక్షేపం బాగానే జరిగిపోతుంది. ఆరోగ్య సమస్యలు కూడా ఏమీ లేవు. అయినా అప్పుడప్పుడు కొడుకు, కోడలు, మనవలు దగ్గర ఉంటే బాగుండునని అనిపిస్తుంది. ఈరోజు కొడుకు రావటం ఆమెకు ఎంతో ఆనందం కలిగించింది. మనసు ఆమె చిన్నతనం వైపు వెళ్ళింది. మాతృ దినోత్సవం యొక్క ఔచిత్యం గురించి తెలిసిన రోజు గుర్తుకు వచ్చింది. అప్పటి సంగతులన్నీ నిన్న మొన్న జరిగినట్టు స్పష్టంగా ఉన్నాయి. ఆ రోజులు ఆమె హృదయంపై అంత పటిష్టమైన ముద్ర వేశాయి. ఆ సంవత్సరం పరిమళకు స్కూల్లో ఆఖరు సంవత్సరం. ఆ సంవత్సరమే మదర్స్ డే గురించి తొలిసారి తెలిసింది. అప్పుడే పరిమళకు పిల్లలపై తల్లికి ఉండే వెలకట్టలేని మమకారం గురించి తెలిసింది. ఆ రోజు నుంచి పరిమళ మనసంతా ప్రేమతో నిండిపోయింది.
ఇప్పుడు దాదాపు 50 సంవత్సరాల తర్వాత ఎంత పనైనా నోరు మెదపకుండా గొంతు పెంచకుండా చేస్తూ అందరికీ అనురాగం పంచి ఇచ్చిన తల్లి గుర్తుకు వచ్చింది. ఎప్పుడో జరిగి ఎప్పటికీ తిరిగిరాని ఆ రోజులు ఇప్పుడే జరిగినట్టు కళ్ళ ముందు కదిలాడాయి. పరిమళ స్కూల్ ఫైనల్ చదువుతుండగా మొదటిసారి మదర్స్ డే గురించి తెలిసింది. స్కూల్లో అందరూ అదే మాట మాట్లాడుకుంటున్నారు. కానీ పరిమళలో మాత్రం ఎలాంటి ఉత్సాహం లేదు. పరిమళకు తల్లితో చనువు తక్కువ. ఏదైనా పని చెప్పటానికి లేదా తమ్ముడినో చెల్లెలినో ఎత్తుకోవడానికి మాత్రమే తల్లి తనను పిలుస్తుందని, తల్లికి తనపై ఏ విధమైన ప్రేమ లేదని ఆమె అనుకునేది. పరిమళ వాళ్ళకి 2 ఎకరాల మాగాణి భూమి ఉంది. పొలంలో తండ్రి కష్టపడితే ఇంట్లో ఎటువంటి సహాయం లేకుండా పనంతా తల్లే చేసుకునేది. వాళ్ళెప్పుడూ పస్తులు ఉండకపోయినా పెద్దగా సౌకర్యాలు లేకుండా చాలా సామాన్య జీవితం గడిపేవారు. పరిమళ తన సామాన్యమైన బట్టలను మిగిలిన పిల్లల బట్టలతో పోల్చుకొని బాధపడేది. ఇక మదర్స్ డే గురించి ఆమె ఏం పట్టించుకుంటుంది? ఆమె స్నేహితులందరూ ఏదో ఒక బహుమతి కొంటున్నారు. డబ్బు లేని వారు వాళ్ళ చేతులతో ఏదో ఒకటి చేస్తున్నారు. మదర్స్ డే రోజు బహుమతులు చూసుకొని తల్లుల మొహాలలో కనిపించే ఆశ్చర్యం గురించి అప్పుడే మాట్లాడుకుంటున్నారు. కానీ పరిమళ మాత్రం ఇదేంటి మనకి ఎప్పుడూ తెలియనిది, ఇప్పుడు ఎందుకు చేసుకోవాలి అనేది. మదర్స్ డే మర్నాడనగా స్కూల్ త్వరగా వదిలిపెట్టడం వాళ్ళ ఇంటికి మధ్యాహ్నమే తిరిగి వచ్చింది పరిమళ. ఎప్పటిలాగే వీధి తలుపు వేసి ఉంది. పక్కన ఉన్న సందులోంచి ఇంటి వెనుకకు వెళ్ళింది. ఆమె పేరు వినిపించి అక్కడ ఆగిపోయింది. నేనేం చెయ్యను కాంతా, నీకు మా పరిస్థితి తెలుసు కదా. పనికి మనిషిని పెట్టుకోలేము. కానీ పరిమళకు ఈ సంవత్సరం స్కూల్లో ఆఖరు సంవత్సరం అంట. పెద్ద పరీక్ష రాయాలంట. దానికి పని చెప్పాలంటే బాధగా ఉంటుంది. కానీ ఒంటరిగా చేసుకోలేక దాని సాయం తీసుకోవలసి వస్తుంది. అలా దానికి పని చెప్తున్నప్పుడు ఎంతో బాధపడుతున్నాను. అందుకే దానితో సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను కూడా. తల్లి గొంతులోని నిస్సహాయత పరిమళ గుండెల్ని పిండివేసింది. అంతలో నువ్వేమి చేయగలవులే కమల, అయినా పరిమళ చిన్నపిల్ల కాదు కదా, పరిస్థితిని అర్థం చేసుకుంటుందిలే, నువ్వేమీ బాధపడకు అని ఇంకా వెళ్తాను, ఇప్పటికే చాలా ఆలస్యం అయింది అంటూ ఆమె అత్త వెళ్ళడానికి నిల్చుంది. ఆమెను బయటి వరకు సాగనంపటానికి ఆమె తల్లి వెళ్ళటం గమనించి కూడా పరిమళ ఎక్కడ ఉన్నది అక్కడే ఉండిపోయింది. ఆమె హృదయం ఆనందంతో నాట్యం చేస్తుంది. మనసంతా తల్లి పట్ల ప్రేమతో నిండిపోయింది.
ఆ నిమిషంలో ఆమె జీవితం మారిపోయింది. ఇన్నాళ్ళు తల్లి మనసు అర్థం చేసుకోనందుకు ఎంతో బాధపడింది. ఆమెకు అప్పుడే మర్నాడు మదర్స్ డే అని గుర్తుకు వచ్చి ఇంకా బాధపడింది. అయ్యో, అమ్మ మనసు ఒక్కరోజు ముందు తెలిసినా ఎంత బాగుండేది, ఇప్పుడు ఏం చెయ్యాలి అనుకుంటూ మదన పడింది. నేను ఏమైనా ఇచ్చినా ఇవ్వకపోయినా అమ్మ ఏమీ తేడా చూపించదు, కానీ ఏదైనా చెయ్యాలి అమ్మకి, నా ప్రేమ తెలపాలి అనుకుంది. ఇంతలో లోపలకు వచ్చిన కమల కూతురిని చూసి, పరిమళ ఎప్పుడు వచ్చావమ్మా అని సమాధానం కోసం చూడకుండా రా అంటూ పళ్ళెంలో సున్నుండలు చెగోడీలు తెచ్చి తిను, కాంతమ్మత్త తెచ్చింది అని ఇచ్చింది. ఇంతకు ముందు ఎప్పుడూ లేని విధంగా తల్లి నడుం చుట్టూ చెయ్యి వేసి ఆమె గుండెల్లో ముఖం దాచుకుంది పరిమళ. దాంతో కమల కంగారు పడుతూ, ఏమైందమ్మా, స్కూల్లో మాస్టారు కోపడ్డారా అని అడిగింది. లేదమ్మా అంటూ, అమ్మా రేపు మదర్స్ డే అని చెప్పింది. అంటే అన్న తల్లి ప్రశ్నకు ఏం చెప్పాలో తెలియక రేపు ఆదివారమమ్మా అని మాత్రం అనగలిగింది. అయితే రేపు ఆలస్యంగా లేవమంటావా అన్న తల్లి ప్రశ్నకు అవునంటూ తల ఊపింది. అప్పుడే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. రాత్రి పడుకునేటప్పటికీ ఏం చెయ్యాలో నిర్ణయించుకుంది. రోజూ కమల 4 గంటలకే లేచి వీధి గుమ్మం పెరడు తుడిచి కల్లాపు జల్లి ముగ్గులు పెట్టి తర్వాత పశువుల శాల తుడిచి ఆవు పాలు పిండుతుంది. మర్నాడు ఆ పనంతా చేసి తల్లిని ఆశ్చర్యపరచాలని తీర్మానించుకుంది పరిమళ. ఇదే నేను అమ్మకిచ్చే మదర్స్ డే బహుమతి అనుకుంటూ నిద్రపోయింది. రాత్రంతా మధ్య మధ్యలో లేచి టైం చూసుకుంటూ చివరికి 3 గంటలకు పక్క మీద నుంచి లెగిసి బయటకు వచ్చింది. ఆ రోజు నక్షత్రాలు ఎంతో ఉజ్వలంగా ప్రకాశిస్తున్నట్టు కనిపించాయి. బహుశా చుట్టూ దీపాలు లేకపోవటం వల్లనేమో అనుకుంది. పెరడు వీధి గుమ్మం శుభ్రంగా తుడిచింది. పేడతో ఒత్తుగా కల్లాపి జల్లి ముగ్గులు పెట్టింది. తర్వాత పశువుల శాల తుడిచి పాలు పిండటానికి తయారైంది. ఎందుకో ఆవు ఆశ్చర్యంగా చూసినట్టు అనిపించింది. తల్లి పక్కన లేకుండా ఎప్పుడూ ఒంటరిగా పాలు పిండలేదు. తన్నదు కదా అనుకుంటూ నెమ్మదిగా పాలు పిండింది. పాలగిన్నె పట్టుకు వెళ్ళి పొయ్యి పక్కన పెట్టి మూత పెట్టింది. అప్పటికి 4 అవుతుంది. నెమ్మదిగా చప్పుడు చెయ్యకుండా ఇంట్లోకి వచ్చి మంచం మీద పడుకొని దుప్పటి ముసుగు పెట్టుకుంది. తల్లి బయటకు వెళ్ళడం, తిరిగి వెంటనే లోపలకు రావడం వినిపించింది. తల్లి అందల చప్పుడు దగ్గరగా రావడంతో గుండె గట్టిగా కొట్టుకోవటం మొదలుపెట్టింది పరిమళకు. పరిమళ అంటూ ముఖంపై దుప్పటి తీసింది కమల.
బయట నుంచి పడుతున్న చిరు వెలుగులో కొత్త కాంతితో మెరుస్తున్న తల్లి ముఖాన్ని తదేకంగా చూసింది పరిమళ. ఆ కాంతి ఒక తల్లికి పిల్లలపై ఉండే అపారమైన మమకారం. పని ఒత్తిడిలో మరుగున పడే ఆ ప్రేమ అప్పుడప్పుడు ఇలా మనసులోంచి బయటకు తొంగి చూస్తుందేమో. ఎందుకు చేశావమ్మా అంత పని? చూడు అరచేతులు ఎలా కందిపోయాయో అన్న ఆమె గొంతులో ఎప్పుడూ వినిపించని ఆత్మీయత వినిపించింది పరిమళకు. అమ్మ ఎంత అల్పసంతోషి, ఇప్పుడు నేనేం చేశానని ఇంత ఆనందిస్తుంది అనుకుంది మనసులో. తల్లిని చూస్తూ, అమ్మా నువ్వంటే నాకెంతో ఇష్టం, అందుకే అందుకే అంటున్న పరిమళను గుండెకు హత్తుకుందామె. ఇద్దరి హృదయాలలోనూ ప్రేమ పొంగి పొరలింది. ఆమె చేసిన చిన్న పని వాళ్ళ జీవితాల్లో ఎంత మార్పు తెచ్చిందో గమనించింది పరిమళ. ఆమె ప్రేమ మానవ సంబంధాలలో ఎంత మార్పు తెస్తుందో తెలుసుకుంది. అంతే, ఆ రోజు నుంచి చుట్టూ ఉన్న వారికి ప్రేమని మాత్రమే పంచింది. ఆ రోజు పనంతా అయిన తర్వాత తల్లికి మదర్స్ డే గురించి వివరించింది. గతంలోంచి బయటకు వచ్చిన పరిమళకు తల్లి ఇంకా పక్కనే ఉన్నట్టుగా అనిపించింది. అప్పుడే ఆమెకు వెనుక అడుగుల చప్పుడు వినిపించింది. రాత్రి భోజనానికి అప్పుడే టైం అయిందా అనుకుంటూ వెనక్కి తిరిగిన ఆమెకు నడిచి వస్తున్న సురేష్ కనిపించాడు. ఆమెకు ఆశ్చర్యంతో పాటు సంతోషం కూడా వేసింది. ఎయిర్పోర్టులో ఏదో ప్రాబ్లం వచ్చిందమ్మా, నా ఫ్లైట్ ఇంకో 4 గంటల వరకు బయలుదేరదంట, ఆ టైం నీతో గడుపుదామని తిరిగి వచ్చాను అన్నాడు. పరిమళ మనసు గర్వంతో పొంగిపోయింది. ఈ టైం సురేష్ ఎక్కడైనా గడపవచ్చు, స్నేహితులను కలుసుకోవచ్చు, కానీ తల్లితో గడపాలని వచ్చాడు. ఏ తల్లికైనా ఇంతకంటే గర్వకారణం ఇంకేం ఉంటుంది? అమ్మా, నీతో ఒక సంగతి చెప్పాలి. ఇప్పుడు చెప్దామని అనుకోలేదు, కానీ ఎలాగూ వచ్చాను కదా అంటూ తల్లి పక్కన కూర్చున్నాడు. ఆమె చెయ్యి పట్టుకొని, అమ్మమ్మ ఎప్పుడు నువ్వు ఇచ్చిన మదర్స్ డే బహుమతి గురించి చెప్తుండేది. ఈరోజు నీకు నేను డబ్బుతో కొనేది ఏదైనా ఇవ్వగలను, కానీ అమ్మమ్మకు నువ్వు ఇచ్చిన ఆనందాన్ని మాత్రం ఇవ్వలేను. నీకు ఏం కావాలో నాకు తెలుసమ్మా, కానీ ఈ సంవత్సరం అది నీకు ఇవ్వలేకపోయాను. కానీ నీకు ఒట్టు పెట్టి చెప్తున్నాను, వచ్చే మదర్స్ డే మన ఇంట్లోనే జరుగుతుందమ్మా అన్నాడు. సంభ్రమంగా చూస్తున్న తల్లితో, అవునమ్మా, మేము ఇండియా తిరిగి వచ్చేస్తున్నాము. సుమిత్ర నేను వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడాము. అక్కడ అన్నీ సెటిల్ చేసుకొని రావాలి కదా, అందుకే ఒక సంవత్సరం పడుతుందని అంటున్నాను. పరిమళ కళ్ళు ఆనందంతో చెమర్చాయి. ఆకాశంలో మబ్బుల మధ్య నుంచి తొంగి చూస్తున్న నక్షత్రాల మధ్య నుంచి నవ్వుతూ తల్లి చూస్తున్నట్టు అనిపించింది. ఎప్పుడో బాల్యంలో తల్లిపై ఉన్న ప్రేమను చూపించటానికి చేసిన చిన్న పని పరిమళ జీవితాన్ని మార్చింది. ఆమె అందరిపై చూపించిన ప్రేమ ఆమె జీవితంలో కూడా వెలుగును, ఆనందాన్ని తెచ్చిపెట్టింది. ఈరోజు పరిమళకు నిజమైన మదర్స్ డే. కథ సమాప్తం అండి. రచించిన వారు శశి శారది గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.